హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే బెండకాయతో మంచి రెసిపీ అయితే చూపిస్తాను. ఇది ఆల్రెడీ మీరు ట్రై చేసి ఉన్నారో లేదో ఒకసారి కామెంట్ చేయండి. నేనైతే ఒక అరకిలో బెండకాయలు తీసుకుని వాటిని నీట్గా ముందే కడిగేసుకుని తడి లేకుండా చక్కగా ఆరబెట్టుకున్నాను. తడి ఉంటే ఏమవుతుందంటే మనం కట్ చేసుకునేటప్పుడు జిగురు అయిపోతుంది అనమాట. అందుకే తడి లేకుండా చూసుకోవాలి. ఇలా చిన్న కాయలు అయితే హాఫ్గా కట్ చేసుకోవచ్చు, కొంచెం పెద్ద సైజు కాయ అయితే 3 పీసులుగా కట్ చేసుకోవచ్చు. ఇవి నేను మామూలుగా అయితే చిన్నగా కట్ చేయట్లేదు. మనకు ఈ షేప్లో కట్ చేసుకుని చక్కగా వీటికి చాకుతో చిన్న ఘాట్లా పెడితే మసాలా అన్నది వాటికి అంటుతుంది. చూసారా కాయలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయి కదా. అరకిలో కాయలు తీసుకున్నాను. ఇలా కట్ చేసేసుకుని వీటికి ఘాట్లు పెట్టేసుకున్నా. ఇలా అయితే ఘాట్లు పెట్టేసుకుని పక్కన పెడదాం. ఘాట్లు ఎందుకు పెడుతున్నానంటే నేను మసాలా అన్నది యాడ్ చేస్తాను. అది ఎలా తయారు చేయాలి ఏంటన్నది చూద్దాం. మొత్తం కాయలు అనేది కట్ చేసి ఇక్కడ పక్కన పెట్టుకుని మన మసాలా అన్నాను కదా, దానికైతే బెండకాయలు అయితే కట్ చేసి పక్కన పెట్టాను. వాటికి మనం మసాలాలు ఇంగ్రీస్ రెడీ చేసుకుందాం. ముందుగా అయితే అరకప్పు వేరుశెనగ గుళ్ళు తీసుకుని చక్కగా వేయించేసుకుందాం. ఇవి మరీ మాడకూడదండి, మాడితే అన్నది చేదు వస్తుంది. మనకు పొట్టు ఊడిపోయేలాగా ఈ ఫ్రై అయితే సరిపోద్ది. హై ఫ్లేమ్లో పెట్టుకోండి, లో ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇవి అయితే వేగిపోయాయి. ఇవి వేరే బౌల్లోకి తీసేసి మనం ఇంకేమేమి వేయాలన్నది చూపిస్తాను. ఇప్పుడు కొంచెం ఆయిల్ పోసుకుని వీటికి కాస్త ఒక 3 టేబుల్ స్పూన్ల పచ్చెనపప్పు, 3 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 టేబుల్ స్పూను జీలకర్ర, అలాగే 4 ఎండుమిరపకాయలు, అలాగే 10 వెల్లుల్లి రెబ్బలండి. ఇవన్నీ కూడా వేసి ఆయిల్లో కాస్త బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. ఇవి ఆయిల్ ఎందుకు వేయమంటున్నానంటే ఎండుమిర్చి ఉంటుంది కదా, అవి మామూలుగా పొడిగా వేపితే ఘాటు వచ్చేస్తుంది. అందుకే కొంచెం ఆయిల్లో వేపుకుంటే మనం మిక్సీ పట్టేటప్పుడైనా రోట్లో దంచుకునేటప్పుడైనా ఘాటు అన్నది ఉండదన్నమాట. ఇవైతే బ్రౌన్ కలర్ వచ్చేసినాయండి. ఇప్పుడైతే కాస్త వెల్లుల్లిను ఎండుమిర్చి కూడా వేసేసుకుందాం. వేసేసుకుని ఇవి కూడా యాజ్ టీజ్గా అంతే, మాడకూడదు. మాడితే మాత్రం ఈ పొడి అన్నది చేదు వచ్చేస్తుంది అనమాట. మనం మాడకుండా చక్కగా సింపుల్గా లో ఫ్లేమ్లో పెట్టుకుని వేగిన తర్వాత ఇవి చల్లారి పెట్టుకున్నాక మిక్సీ పట్టేసుకోవడమే. ముందు మెయిన్ చల్లారాలండి, వేడిగా ఉన్నప్పుడైతే పట్టకూడదు.
ఇవి చాలా ఆల్రెడీ చల్లారిపోయినాయి. ఇదే బౌల్లో మళ్ళీ కాస్త ఆయిల్ పోసుకుని మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా బెండకాయలు, అవైతే ముందుగా మనం వేపేసుకుందాం. మళ్ళీ దీనికి వేరే బౌల్ పెట్టాల్సిన అవసరం అయితే లేదు. అదే ఆయిల్లో కాస్త ఆయిల్ పోసుకుని బ్రౌన్ కలర్ ఇవి కూడా చక్కగా మాడకుండా లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుందాం. ఈలోగా ఇవి వేగే లోపల మనము ఇందాక తీసి పెట్టుకున్న పోపుల్ని అయితే మిక్సీ పట్టుకుందాం. ఇవి ఆల్రెడీ లో ఫ్లేమ్లోనే కాబట్టి కాస్త టైం పడుతుంది. ఈలోగా మనము ఆ పోపుల్ని అయితే మిక్సీ పట్టేసుకుందాం. ఎక్కువ తిప్పాల్సిన అవసరం లేదండి, కొంచెం బరక బరక ఉండేలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. మరీ పేస్ట్ లాగా అయిపోయినా కానీ ఈ ఫ్రై అన్నది అంత టేస్ట్ ఉండదన్నమాట. నేనైతే మామూలుగా ముందు వేరుశనగలు పొట్టు తీసేసి ఇందులో వేసేసి మనం తీసి వేపి పెట్టుకున్న పోపులు కూడా వేసి, అలాగే చిటికెడు పసుపు, కాస్త సాల్ట్ వేసుకుని ఒకసారి ఇందులో మిక్సీ పట్టేసుకుందాం. సాల్ట్ పసుపు ఎందుకంటున్నానంటే నేను ఫ్రైలో విడిగా వేయను, ఇందులోనే వేస్తా. మనం బెండకాయలు ముందు వేపుకుంటున్నాం కదా, అవి వేపుకుని పక్క తీసి పెట్టుకున్నప్పుడు అందులో వేయాల్సిన అవసరం లేదు, ఇందులో వేస్తే సరిపోతుంది. ఉప్పు అన్నది మనకి ఎక్కువ తక్కువ అన్నది తర్వాత చూసుకోవచ్చు. అందరూ ఒకే టేస్ట్ తినరు కదా సాల్ట్ అన్నది, అందుకే ఒక్కొక్కరు ఒక్కో విధంగా తింటారు. సరిపోతే అప్పుడు వేసుకోవచ్చు. ఇవైతే మనం మిక్సీ పట్టేద్దాం. మిక్సీ పట్టేసి ఒకసారి ఆ బెండకాయలు ఎట్లా ఉన్నాయి ఏంటన్నది చూద్దాము. పొడి అన్నది ఇలా ఉంటే సరిపోద్దండి, మరీ పేస్ట్ లాగా అవసరం లేదు. పొడి అన్నది ఇలా అయితే సరిపోతుంది చాలు. ఆల్మోస్ట్ బెండకాయలు కూడా ఫ్రై అయిపోయినాయి. అవి కూడా ఒకసారి తీసి పక్కన పెట్టేసుకుని ఇంకా ఏమన్నా బెండకాయలు ఇలా వేగితే సరిపోద్దండి, మరీ ఫ్రై అయిపోవాల్సిన అవసరం లేదు. మరీ డీప్ ఫ్రై అయినా కూడా మనం తినేటప్పుడు కూడా ఏదో గట్టిగా రబ్బర్ ముక్కలా ఉంటుంది, అలా అవసరం లేదు. బెండకాయలు అయితే ఫ్రై అయిపోయినాయి కదా, అవి తీసి పక్కన పెట్టి ఇదే బౌల్లో కాస్త కరివేపాకు, మీకు ఎక్కువే తినాలనిపించినా వేసుకోవచ్చు. కరివేపాకు వేస్తే మాత్రం ఈ ఫ్రైలో చాలా బాగుంటుంది. అంటే ఎంత ఎక్కువ కరివేపాకు ఉంటే అంత టేస్ట్ అన్నది ఉంటుంది. ఇప్పుడైతే మనం ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయలు ముందుగా ఇది కరివేపాకు దాంట్లో వేసి మనం చేసి పెట్టుకున్నాం కదా పల్లీలు మిక్సీ పౌడరు, అది కూడా వేసేసుకుని చక్కగా మొత్తం కలిసే వరకు తిప్పుకోవాలి. చూసారా, తడన్నది లేదు అసలు. చాలా బాగుంది కదా, చూస్తుంటేనే నోరూరుతుంది. ఇందాక కొంచెం మనం తీసినప్పుడు ఆయిల్లా అనిపించింది, కానీ ఈ పొడియంగానే ఉన్న ఆయిల్ కూడా లాగేసుకుంటుంది. మనకు చేతికి కూడా ఆయిల్ అంటూ అనిపించదు, బాగుంటుంది. మామూలుగా అయితే ఫ్రై చేస్తే బెండకాయ ఫ్రై అయినా బంగాళదుంప ఫ్రై అయినా ఈవినింగ్కి కొంచెం లైట్గా స్మెల్ వచ్చేస్తుంది. ఇలా చేస్తే బెండకాయ ఫ్రై అన్నది మార్నింగ్ వరకు కూడా ఉంటుంది. మ్యాక్సిమం మిగలదు, ఒకవేళ మిగిలినా కూడా మార్నింగ్ వరకు కూడా పాడవదు అనమాట. రేపు మార్నింగ్ ఈరోజు చేసుకుంటే అట్లా.
రెడీ అయిపోయిందండి. ఎలా ఉంది పల్లీలతో చేసిన బెండకాయ ఫ్రై? మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. ఎలా ఉంది ఏంటన్నది మాత్రం కామెంట్ చేయండి. మీరు ట్రై చేసి ఉన్నా కూడా కామెంట్ చేయండి. ఓకేనండి, ఉంటానండి మరి, బాయ్.